కొందరిని అపోస్తులుగా, కొందరిని ప్రవక్తలుగా, కొందరిని సువార్తికులుగా, కొందరిని కాపరులుగా, కొందరిని మన సంఘాలలో ఎవరి పిలుపు కలిగిన ఆ పిలుపులో వాడబడితే సంఘం క్షేమాభివృద్ధి చెందుతుంది. చప్పట్లు కొడుతూ దేవుని మహిమ చెల్లిద్దాం. హల్లెలూయా. Wholesale one man one man army కుదరదు. హోల్సేల్ వన్ మ్యాన్ ఆర్మీ కుదరదు సార్. నేను ఇంకొక మాట చెప్తున్నాను my dear pastors, మనకి నచ్చిన వాళ్ళని కాదు పిలవాల్సింది, పిలుపు వరం తెలుసుకొని పిలవాలి. ఎన్నిసార్లు పిలుస్తున్నారు, ఆ పిలుపు ఏంటో వరం ఏంటో తెలుసుకోవాలి కదా. ప్రవక్తలాగా మాట్లాడుతున్నాడా? ప్రొఫెటిక్ పరిచర్య, అపోస్టలిక్ పరిచర్య అవుతుంది. ఇతని కాపరి సేవ. ఇతను మాట్లాడుతున్న సంఘం అంతా ఆదరించబడిపోతుందా? కాపరి అనుకుంటా. ఇతను మాట్లాడుతుంటే సంఘం అంతా హెచ్చరింపబడిపోతుందా? భయపడిపోతున్నారా? కన్నీళ్లు కార్చేస్తున్నారా? అమ్మో ఇతను ప్రవక్త అనుకుంటా. వీళ్ళు మాట్లాడుతుంటే సంఘం అంతా కట్టబడుతుందా? సంఘమంతా క్రమశిక్షణలోకి, ఒక క్రమమైన ప్రార్థన జీవితం, విశ్వాస జీవితం, పరిశుద్ధ జీవితంలోకి వచ్చేస్తుందా? బోధకుడు అనుకుంటా. ఇతను మాట్లాడుతూ ఉంటే సువార్తికులు లెగ లెగుస్తున్నారు సంఘంలో, శిష్యులు లెగుస్తున్నారా? సేవకులు లెగుస్తున్నారా? అమ్మో అపోస్తులుడేమో ఇతను. తెలుసుకోవాలి కదా సార్. సంవత్సరాలు గడిచిపోతుంటే.